హరే కృష్ణ. మనము శ్రీకృష్ణుని చేరే మార్గం పుస్తకం శ్రీల ప్రభుపాద వచ్చింది వింటా ఉన్నాము. ఇవాళ మూడవ రోజు. అందరికీ నమస్కారం. తనను తాను నిజమైన సుఖంలో నిలుపుకునే పద్ధతి కృష్ణ చైతన్య పద్ధతి. కృష్ణ చైతన్యం ద్వారా మనం క్రమంగా మన నిజమైన బుద్ధిని వికసింపజేసుకొని ఆధ్యాత్మిక ప్రగతిని సాధించిన కొలది సహజంగానే ఆధ్యాత్మిక సుఖాన్ని అనుభవించగలుగుతాము. ఆధ్యాత్మిక సుఖ సుఖానుభూతిని ఆస్వాదించడం మొదలు కాగానే అంతే మొత్తంలో భౌతిక సుఖాన్ని విడిచిపెడద పెట్టడం జరుగుతుంది. పరతత్వ అవగాహనలో ప్రగతిని సాధించే కొద్దీ సహజంగానే మనం ఈ మిథ్యాసుఖం నుండి విడవడతాము. మనిషి ఏదో రకంగా కృష్ణ చైతన్యంలో ఈ స్థితికి చేరుకుంటే కలిగే ఫలితం ఏమిటి? హరే కృష్ణ. మనము ఈ కృష్ణ చేరే మార్గంలో వింటా ఉన్నాము. నిన్న విని ఉన్నాము, ఈ భౌతిక జగత్తులో కనిపించే శారీరక సుఖం కంటే కూడా ఎంత గొప్పదో ఆధ్యాత్మిక సుఖం గురించి, మరి దాన్ని పొందడం ఎలాగో ఇవాళ వింటా ఉన్నాము. అందులో భాగంగా మనకు చెప్తా ఉన్నారు శ్రీల ప్రభుపాద వారు ఆచార్యులు, మనము కృష్ణ చైతన్య భావాన్ని ఉత్పన్నం చేసుకోవాలి. ఎప్పుడైతే నిత్యము కృష్ణుని సేవలో మనం లగ్నం చేసుకుంటామో మన మనస్సుని, అదేవిధంగా మనము భౌతిక జగత్తులో అంతవరకు మనము పెట్టిన శ్రమ, అంతవరకు మనం వెచ్చించిన సమయం అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ కృష్ణ చైతన్యం భావమే మనకి శరణ్యము అని తెలుసుకుంటా ఉన్నాము. అయితే ఈ కృష్ణ చైతన్య భావము సహజ సిద్ధమైనది. భగవంతుడితో ప్రేమ మనకి సహజంగా ఉంది. దాన్ని మనం మేల్కొల్పాలి, అది హరే కృష్ణ మహామంత్రం ద్వారా అని తెలుసుకుంటా ఉన్నాము. మళ్ళా ఇంకా మనము దీనిని పొందిన తరువాత అతడు దీనికి మించిన వేరొక అధిక లాభము లేదని భావిస్తాడు. గొప్ప కష్టంలోనైనను అతడు ఏనాడు చలింపకుండా ఉంటాడు. మనిషి ఆ స్థితిని పొందినప్పుడు ఇతర లాభాలు తుచ్చమైనవిగా కనబడతాయి. ఈ భౌతిక జగత్తులో మనం ఎన్నింటినో అంటే ధనము, స్త్రీలు, యశస్సు, అందము, జ్ఞానము మున్నగు వాటిని పొందడానికి ప్రయత్నిస్తాం. కానీ కృష్ణ చైతన్యంలో నెలకొని దీనికంటే ఉత్తమమైన లాభం లేదు అని భావిస్తాం. కృష్ణ చైతన్యం ఎంత శక్తివైత శక్తివంతమైనదంటే దీనిలో అల్ప రుచి అయినా అతనిని పెను ప్రమాదం నుండి కాపాడుతుంది. కృష్ణ చైతన్య రుచిని ఆస్వాదించడం మొదలుపెట్టగానే మనిషికి ఇతర నామమాత్ర సుఖాలు, లాభాలు నిస్సారమైనవిగా, రుచిహీనంగా గోచరించడం మొదలు పెడతాయి. ఇక అతడు కృష్ణ భక్తిలో సుస్థిరంగా నెలకొంటే పెను ప్రమాదమైన అతనిని చలింపజేయలేదు. భౌతిక జగత్తు ప్రమాదాల స్థలమే కనుక జీవితంలో చాలా ప్రమాదాలు ఉంటాయి. కానీ ఈ విషయంలో పట్ల మనం కళ్ళు మూసుకోవడానికి ప్రయత్నిస్తాం. మూర్ఖులం కాబట్టి ఈ ప్రమాదాలను సర్దిపుచ్చుకునే ప్రయత్నం చేస్తాం. జీవితంలో ఎన్నో ప్రమాదకర క్షణాలు ఉన్నప్పటికీ మనం కృష్ణ చైతన్యంలో శిక్షను పొందుతూ భగవద్ధామం చేరుకోవడానికి సన్నిధులమవుతూ ఉంటే వాటిని పట్టించుకోము. ప్రమాదాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి వస్తే రాని అని మన మనసు అనుకుంటాం, మనము అనుకుంటాం. లౌకిక స్థితిలో ఉండి నశింప నశించిపోయే తత్వాలతో కూడిన స్థూల దేహముతో తదాధ్యాయం చెంది ఉన్నంత వరకు ఈ రకమైన ఆలోచన కలగడం చాలా కష్టం. కానీ కృష్ణ చైతన్యంలో ఎంత ఎక్కువ పురోగతమిస్తే అంత ఎక్కువగా మనం దేహ ఉపాధుల నుంచి, ఆ భౌతిక బంధముల నుండి ముక్తులమవుతాము. ఇలాగే శ్రీల ప్రభుపాద నుంచి వింటా ఉన్నాము. మనము సాధారణంగా సుఖాన్ని పొందాలంటే ధనము, సంపద, ఇటువంటి స్త్రీ సాంగత్యము ఇవన్నీ కూడా ముఖ్యమని భావించి శరీరంతో సంబంధించిన విషయాల దిక్కు మన మనసు లగ్నం చేస్తాము. కానీ ఎవడైతే కృష్ణ చైతన్య భావాన్ని స్వీకరిస్తాడో వాడు కొంచెం ప్రయత్నం చేసినా కూడా అధిక లాభం ఉంటుంది అని ఇక్కడ మనం తెలుసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ కృష్ణ చైతన్య భావము మనల్ని జీవితంలో కలిగే ఎన్నో ప్రమాదాల నుంచి కూడా మనని బయటపడేస్తుంది. మరియు మన మనోభావం ఎంత గొప్పగా తయారవుతుందంటే మన జీవితంలో దేహం పొంది ఉన్నాం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని మనము ఎటువంటి బాధపడకుండా అది మనము అధిగమించగలుగుతాము. అదే కృష్ణ చైతన్యం యొక్క గొప్పతనము. అది మనకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. భగవన్నామము భగవంతుడితో ఉన్న ప్రేమపూర్వక బంధాన్ని పునరుద్ధరిస్తుంది. కాబట్టి భగవంతుడి రక్షణలో ఉంటాము నిత్యము భగవన్నామం జపం చేయడం ద్వారా. సో ఇవాళ ఇక్కడ ముగిద్దాము. మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దాము. మన పేజ్ నెంబర్ సిక్స్ వచ్చి ఉన్నాము. హరే కృష్ణ.